అందరికీ నమస్తే, welcome to T R T V. నేను మీ తిరుపతి. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి మొత్తానికి విచారణకు రమ్మని చెప్పి నోటీస్ కూడా జారీ చేసినటువంటి పరిస్థితి. వచ్చే నెల ఐదవ తారీఖు కేసీఆర్ విచారణకు హాజరు కాబోతున్నారనేది ప్రధానంగా కేటీఆర్ కూడా ఒక సంచలనమైనటువంటి కామెంట్ చేసే కార్యక్రమం చేసిండు. కావాలనే రేవంత్ రెడ్డి కక్షపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తున్నాడని, కావాలనే కేసీఆర్ పైన అబండాలు మోపుతున్నాడని, మేము అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తే ఆ అభివృద్ధిని అక్రమాలు చేసిరు, అవినీతి చేసిండని చెప్పి మా పైన ఆరోపణలు చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అంటూ కేటీఆర్ ఒక సంచలనమైనటువంటి స్టేట్మెంట్ ఇచ్చినటువంటి దాఖలాలు కూడా మనం చూసినాం. అయితే ఒక చర్చ బలంగా వినబడుతున్నది, కేసీఆర్ని అరెస్ట్ చేస్తే కాంగ్రెస్కి లాభమా నష్టమా? ఇప్పుడు గతంలోనే కేటీఆర్ను ఫార్ములా ఈరేసింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో అరెస్ట్ చేయడానికి నానా రకాల ప్రయత్నాలు చేశారు. సో యాభై ఆరు కోట్ల రూపాయలు without cabinet permission K T R formula ఈరేసింగ్కి సంబంధించినటువంటి వాళ్లకు డబ్బులు కొట్టిండని, సో ఎవరికి తెలియకుండా ఎట్లా కొడతాడు, మధ్యలో అరవింద్ కుమార్ అనేటటువంటి ఒక ఐఏఎస్ అధికారికి సంబంధించినటువంటి ఆయన చెప్పుడుతోటే ఆయన త్రూ డబ్బులు కొట్టించిండని, ఇవన్నీ కూడా సంచలనమైనటువంటి స్టేట్మెంట్స్ తెరపైకి వచ్చినాయి. వచ్చినప్పుడు అప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేయడానికి నానా రకాల ప్రయత్నాలు చేస్తే కాంగ్రెస్ పార్టీ లీడర్లతో కొంత డిస్కస్ చేసినట్టు ఈ టైంలో ఒకవేళ కేటీఆర్ని అరెస్ట్ చేస్తే ఎట్లుండొచ్చు అంటే వద్దు, ఇప్పుడు కేటీఆర్ని అరెస్ట్ చేయడం వల్ల మనకు వచ్చినటువంటి లాభం లేదు, నష్టం లేదు, ఎలక్షన్స్ కూడా లేవు, ఈ టైంలో ఎందుకు పెంట పెట్టుకోవడం, సైలెన్స్ ఉండండి అని చెప్పి చెప్పగానే ఎందుకో వాళ్ళు సైలెన్స్ అయిపోయారు అనేది కూడా ఒక చర్చ. కానీ ఇప్పుడు కేసీఆర్ని అరెస్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఎందుకు వస్తూ ఉంది అంటే, మొన్న తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు భారీ బహిరంగ సభలో ఒక సంచలనమైనటువంటి స్టేట్మెంట్ చేసిండు. ఆయన మాట్లాడినటువంటి మాట ఏంటంటే, చాలామంది జనాలు నన్ను అడుగుతున్నారు, చాలామంది లీడర్లు నన్ను అడుగుతున్నారు, అన్నా మిమ్మల్ని అధికారంలోకి తీసుకొచ్చిందే కేసీఆర్ లాంటి అవినీతి పరుణ్ణి జైల్లో ఏమని చెప్పి కదా, మరి ఆయన పైన ఎందుకు యాక్షన్ తీసుకుంటలేవు, ఆయన పైన ఎందుకు నువ్వు కేసులు పెట్టించి లోపటెత్తలేవు అని చెప్పి నన్ను అడుగుతుర్రు. కేసీఆర్ పెట్టినట్టు అక్రమ కేసులు నేను పెట్టను, నేను ఎవరిని కూడా వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టను, నేను నిజంగా అక్రమ కేసులు పెట్టాల్సినటువంటి అవసరం వస్తే కేసీఆర్ను, కేటీఆర్ను, ఆ కుటుంబాన్ని చెర్లపల్లి జైల్లో, చంచల్గూడ జైల్లో డబుల్ బెడ్రూమ్ కట్టిస్తుండే, కానీ నేను ఆ జోలికి పోనని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పేటటువంటి కార్యక్రమం చేసిండు. అంటే గతంలో ఆయనే మాట్లాడిండు, నేను జైల్లో పెట్టను, నా వల్ల కాదనేటటువంటి తరహాలో మాట్లాడిండు. తర్వాత ఒక సెవెన్ మంత్స్ బ్యాక్ కేసీఆర్ గారికి మేడిగడ్డ కుంగిపోయింది, అన్నారంకు బుంగలు పడ్డాయి, సుందిల్లా మొత్తం కూడా ఆగమాగం అయిపోయింది అనేటటువంటి నేపథ్యంతో బాహుబలి మోటార్లు కొట్టుకుపోయినాయి అనేటటువంటి అంశంతో కేసీఆర్ గారికి ఒక నోటీస్ ఇచ్చారు. కేసీఆర్తో పాటు హరీష్ రావు గారికి కూడా నోటీస్ ఇచ్చారు. ఎందుకంటే ఆయన అప్పుడు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నారు హరీష్ రావు గారు, కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. సో ఇద్దరికి నోటీస్ ఇచ్చారు. కేసీఆర్ గతంలో విచారణకు రమ్మని చెప్పారు. కేసీఆర్ ఉల్టా నోటీస్ రాసిండు విచారణ కమిషన్కి, మీ తీరు బాగాలేదు, రేవంత్ రెడ్డి ఆదేశిస్తే మీరు రాయడం ఏంది, నేను అది ఒప్పుకోను, మీ స్థాయిని మీరు మర్చిపోవద్దు, దయచేసి మీరు ఓపికతో ఉండాలి, ఇట్లా ఇట్లా చేస్తే కరెక్ట్ కాదని చెప్పి కేసీఆర్ ఉల్టా ఒక లేఖ రాసిండు. ఈయనే ఒక జడ్జిని హెచ్చరించే కార్యక్రమం చేసిండు. అంటే ఇప్పుడు విచారణ కమిషన్ అంటే ఒక జడ్జి అన్నట్టే, ఆయననే హెచ్చరించే కార్యక్రమం చేసిండు కేసీఆర్ గతంలో. సో కొంత కేసీఆర్ కాంట్రవర్సీలో ఇరుక్కున్నటువంటి దాఖలాలు కూడా చూస్తున్నాం మనం గతంలో. అరే గట్లెట్లా మాట్లాడతాడు కేసీఆర్, కేసీఆర్కు నోటీస్ ఇచ్చి విచారణకు రమ్మంటే కేసీఆర్ ఉల్టా వాళ్ళకు లేఖ రాయడం ఏంది అనేది ప్రధానంగా కొన్ని అంశాలు తెరపైకి వచ్చినాయి. తర్వాత కేసీఆర్ పోలేదు, ఆ విచారణ అక్కడే ఆగిపోయింది. ఈ మధ్య కాలంలో నిన్న కేసీఆర్తో పాటు ఈటల రాజేందర్కి కూడా నోటీసులు ఇచ్చారు. ఈటల రాజేందర్కి నోటీస్ చేయడానికి గల కారణం, ఈటల రాజేందర్ మొన్న రేవంత్ రెడ్డిని తిట్టిండు, రేవంత్ రెడ్డిని విమర్శించిండు. రేవంత్ రెడ్డిని విమర్శించిన తర్వాత చాలా మంది కాంగ్రెస్ పార్టీ లీడర్లు ఈటల రాజేందర్ని విమర్శించారు. తర్వాత జగ్గారెడ్డి గారు విమర్శించారు. జగ్గారెడ్డికి ఈటల రాజేందర్ కొంత పంచాయతీ కూడా నడిచింది, ప్రెస్ మీట్లు పెట్టుకున్నారు. ఈటల రాజేందర్ ఇంటికి పోయి ఏదో లడాయి చేస్తే అక్కడున్న బీజేపీ కార్యకర్తలు వాగ్వాదం కూడా జరిగింది కాంగ్రెస్ బీజేపీ వాళ్ళ మధ్య, కొన్ని చర్చలు నడిచినాయి. కానీ ఇప్పుడు ఒక్క పెద్ద భారీగా నడుస్తున్నటువంటి అంశం ఏంటంటే కేసీఆర్ని అరెస్ట్ చేయబోతున్నారు. కేసీఆర్ను అరెస్ట్ చేస్తే మొన్న పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేయవచ్చు అనేది ఒక పెద్ద చర్చ. తర్వాత కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేసేటటువంటి అవకాశం ఉండొచ్చు. ఆల్రెడీ కేసీఆర్ పైన పెద్ద ఎత్తున పాజిటివ్ వచ్చింది. మొన్న హైడ్రా ఏదో ఊల్చేస్తుంటే కేసీఆర్ బాబు నువ్వు ఏడున్నావు, నువ్వే కావాలని చెప్పి పిలుస్తున్నారు, అంటే వాళ్ళు మాట్లాడుతున్నారు. తర్వాత మొన్న భారీ బహిరంగ సభలో అనేక మంది జనాలు కేసీఆర్ సభకు పోయినారు, సభ కూడా పెద్ద ఎత్తున సక్సెస్ అయింది. ఈ టైంలో కాంగ్రెస్ పైన భయంకరమైనటువంటి వ్యతిరేకత ఉన్న టైంలో కేసీఆర్ని అరెస్ట్ చేస్తే, కేసీఆర్ను ఇబ్బంది పెడితే, కేసీఆర్ను విచారణకు పిలిస్తే ఎట్లుండొచ్చు? ప్రభుత్వానికి ఏమైనా ఇబ్బంది కావచ్చా? లేకపోతే కాంగ్రెస్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇదే దొరికిన సందని చెప్పి రేవంత్ రెడ్డి అంటే పడనటువంటి వాళ్ళు, పార్టీ మారినటువంటి వాళ్ళు రేవంత్ రెడ్డి పైన కంప్లైంట్స్ చేయడమో లేకపోతే రాజీనామా చేసేటటువంటి అంశాలు ఏమైనా ఉండొచ్చు అనేది ఒకసారి డిస్కస్ చేద్దాం. నాతో పాటు సీనియర్ జర్నలిస్ట్ కటా కార్తిక్ గారు ఉన్నారు, కార్తిక్ అన్నతో మాట్లాడదాం. సో కార్తిక్ అన్న, బేసిక్గా ఇప్పుడు కేసీఆర్కి నోటీస్ ఇచ్చారు, కేసీఆర్తో పాటు హరీష్ రావుకి, ఈటల రాజేందర్కి కూడా నోటీస్ ఇచ్చారు. సో ఆల్రెడీ మనం పొద్దున్నే ఒక వీడియో కూడా చేసినాం, క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేసినాం ప్రభుత్వానికి. కానీ ఇప్పుడు ఒక చర్చ ఏంటంటే కాంగ్రెస్లో అంటే బీఆర్ఎస్ నుండి కాంగ్రెస్ పోయినటువంటి పది మంది ఎమ్మెల్యేలు ఆల్రెడీ రెడీగా ఉన్నారు. బీఆర్ఎస్ వాళ్ళు సుప్రీంకోర్టులో వాళ్ళు అనర్హత వేటుకు సంబంధించిన పిటిషన్ దాఖలు చేసిరు. సో కోర్టు తీర్పు రిజర్వ్లో పెట్టింది, ఏ టైంలోనూ తీర్పు రావచ్చు అనేటటువంటి ఒక చర్చ ఉంది. ఈ టైంలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు మాకు మళ్ళీ కేసీఆర్ కావాలని చెప్పి హరీష్ రావు తోటి వాళ్ళతో వీళ్ళతో డిస్కస్ కూడా చేస్తున్నారట. మళ్ళీ వచ్చేస్తాం సార్, తప్పైంది, మళ్ళీ బీఆర్ఎస్లోనే కంటిన్యూ అవుతామని చెప్పి గతంలోనే దానం నాగేందర్ వాళ్ళ ఇంట్లో చర్చలు పెట్టిరు అనేటటువంటి అంశాలు కూడా ఉన్నాయి. ఈ టైంలో కేసీఆర్ని అరెస్ట్ చేస్తే మీరు మా సార్నే అరెస్ట్ చేస్తారా అని చెప్పి పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు మళ్ళీ బ్యాక్ కేసీఆర్ దగ్గరికి వెళ్ళిపోవచ్చు కదా, అవకాశం ఏమైనా కనబడుతుందా?
Yes, valid point Tirupati. ఉదాహరణకి రాజకీయ నాయకులు పార్టీలు మారటం పరిపాటి. నిజానికి పార్టీలు మారటానికి ఉండే కారణాలు వేరు, మారేటప్పుడు వాళ్ళు చెప్పే కారణాలు వేరు.
ఒకటి లోపల ఉంటుంది, ఇంకోటి బయటికి చెప్తా ఉంటారు. ఇప్పుడు కేసీఆర్ అరెస్టు అనేటువంటిది ఒకవేళ జరిగితే జరిగిద్ది అని నేను అనుకోను. ఎందుకంటే కేసీఆర్ అరెస్టు కనుక జరిగితే జరిగే పరిణామాలు ఎట్టుంటాయి అనేది రేవంత్ రెడ్డికి ఇంటెలిజెన్స్ నివేదిక ఇస్తుంది, ప్రభుత్వానికి ఇస్తుంది.
అవును.
సో కాబట్టి వాళ్ళకు క్లారిటీ ఉంటుంది, చేస్తారని నేను అనుకోను. ఒకవేళ చేసే కాడికే వస్తే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ పార్టీ నుంచి చేరిన పది మంది ఎమ్మెల్యేలో సగానికి పైగా మంది వెనక్కి వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పటి వరకు వెనక్కి వెళ్ళటానికి వాళ్ళకి రీజన్స్ లేవు. ఎందుకు వెనక్కి వెళ్తున్నారు, అసలు ఎందుకు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళారు, మళ్ళీ తిరిగి సొంత పార్టీలోకి ఎందుకు వెళ్తున్నారు అంటానికి ఒక రీజన్ కావాలి వాళ్ళకి. ఇప్పటి వరకు ఒక రీజన్ లేదు. ఇప్పుడు కేసీఆర్ అరెస్ట్ అనేది వాళ్ళకు ఒక రీజన్ అవుతుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ దానం నాగేందర్ అనుకో, ఎగ్జాంపుల్ దానం నాగేందర్ కేసీఆర్ సభ వరంగల్లో పెట్టినప్పుడు ఏ కామెంట్ చేశాడు? కేసీఆర్ రావాలని జనం కోరుకుంటున్నారు, కేసీఆర్ చూడాలని జనం కోరుకుంటున్నారు.
అవును,
ఎవరు ఈ మాట చెప్పింది?
దానం నాగేందర్
బీఆర్ఎస్లో గెలిచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి మన సికింద్రాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి గెలిచిన దానం నాగేందర్. తర్వాత ఇంకొక ఎమ్మెల్యే ఎస్ గూడెం మహిపాల్ రెడ్డి ఏకంగా సరే తిట్టడం కాదు, కాంగ్రెస్ పార్టీలో కాంగ్రెస్ పార్టీని తిట్టుకోవడం కామన్ పాయింట్.
గూడెం మహిపాల్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీని తిడుతుండే ఆయన, గూడెం మైపాల్ రెడ్డి.
కానీ ఇక
నేను బీఆర్ఎస్ లోనే ఉన్నా, కాంగ్రెస్ దవడాలో పార్టీ అని తిడుతుండు ఆయన ఆయన భాషలో.
కేసీఆర్ పుట్టోని ఏకంగా తన వెనకాల చిన్న చాంబర్లో పెట్టుకొని, నువ్వు పెట్టుకోవాల్సింది రేవంత్ రెడ్డి పుట్టో కదా, కేసీఆర్ పుట్టో ఎందుకు పెట్టుకున్నావు అని అక్కడున్న కాంగ్రెస్ నాయకులు పోతే, అంటే నువ్వు పార్టీ మారావు కదా, పార్టీ మారినప్పుడు కేసీఆర్ పుట్టో తీసి రేవంత్ రెడ్డి పుట్టో కదా పెట్టుకోవాల్సిందంటే నా మనసులో ఎవరున్నారో అలా పెట్టుకుంటా అన్నాడు పుట్టో.
అన్ని గులాబీ కుర్చీలే పెట్టుకోండు, లోపల కూడా మొత్తం గులాబీమయం అన్నట్టే.
అంటే అతను ఏ రాజకీయ పార్టీలో ఉన్నాడు, అవసరానికి కాంగ్రెస్లోకి వచ్చాడు, కానీ అతని మనసులో బీఆర్ఎస్ ఉంది, సేఫ్ జోన్లో ఉండటానికి.
అవును, సేఫ్ జోన్లో ఉండడానికి,
కానీ ఇప్పుడు కేసీఆర్ అరెస్ట్ అయిన తర్వాత ఒకవేళ జనంలో కేసీఆర్ వైపు సింపతి మారుతుంది అనుకునేసరికి ఇది రైట్ టైము, కేసీఆర్ కోసం వెనక్కి వచ్చానంటే జనం కూడా యాక్సెప్ట్ చేస్తారు కదా.
అవును.
ఇప్పుడు బీఆర్ఎస్లోకి వెనక్కి వెళ్తే బీఆర్ఎస్ క్యాడర్ యాక్సెప్ట్ చేయకపోవచ్చు మామూలుగా.
ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళు డేంజర్ జోన్లో ఉన్నారు, రేపటి రోజు అనర్హత వేటు పడితే.
ఇప్పుడు ఇప్పుడు పోచారం శ్రీనివాసరెడ్డి, దానం నాగేందరు, తర్వాత గూడెం మహిపాల్ రెడ్డి, తర్వాత తెల్లం బాపురావు, సంజయ్ కుమారు, ఇప్పుడు ఈ ఎగ్జాంపుల్ ఐదుగురు, తర్వాత కొత్త ప్రభాకర్ రెడ్డి, కొత్త ప్రభాకర్ రెడ్డి ఎవరు, ఇట్లాంటి వాళ్ళు ఒక ఐదారుగురు అనుకొని వెనక్కి వెళ్ళినప్పుడు బీఆర్ఎస్ క్యాడర్ సహజంగా రిసీవ్ చేసుకోదు జనరల్గా.
సంజయ్ కుమారు, చాలా మంది ఉన్నారు. ఎస్.
ఎందుకు మా పార్టీ మారి వెళ్ళిపోయావు, నువ్వు మళ్ళీ ఎందుకు వస్తున్నావు అని చెప్పి అడుగుతారు. అదే కేసీఆర్ అరెస్ట్ అప్పుడు కనుక వస్తున్నారు అనుకో, రైట్ టైంలో వస్తున్నారు కాబట్టి క్యాడర్ అడ్డుకోదు, వెనక్కి రావటాన్ని అడ్డుకోదు.
ఏ మా బాస్ని అరెస్ట్ చేసిన పార్టీ మాకెందుకు అనుకుంటా అట్లా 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 కూడా చేసుకో చెప్పుకోవచ్చు కదా.
అప్పుడు బీఆర్ఎస్ క్యాడర్కి దగ్గర కావటానికి గట్టిగా మాట్లాడతారు, మా నాయకుడిని అరెస్ట్ చేయడానికి మేము తట్టుకోలేకపోయాం, ఆ రోజు రేవంత్ రెడ్డి ఏదో అభివృద్ధి చేస్తారంటే వెళ్ళిపోయాం, కానీ అభివృద్ధి చేయకపోగా కక్షాదింపులు చేస్తా ఉన్నాడు, తెలంగాణను ఒక ముందుకు తీసుకెళ్ళి అభివృద్ధిలో దూసుకెళ్ళేటట్టు చేయగలిగినటువంటి, హైదరాబాద్ బ్రాండ్ను కాపాడి ఇంకా పెంచినటువంటి, తర్వాత ఒకవైపు సంక్షేమం, రెండో వైపు అభివృద్ధి, రెండు కళ్ళగా పనిచేసినటువంటి కేసీఆర్ ఇవాళ జైలు పాలవుతాడా? తెలంగాణ జాతిపిత కేసీఆర్ వల్ల కాదా తెలంగాణ వచ్చింది? కేసీఆర్ గారు వల్ల కాదా తెలంగాణ ఉద్యమం నడిచింది? కేసీఆర్ అంటే కేసీఆర్ చేసిన తప్పేంటి? పిడికలు బిగించి పోరాటమా? రాజకీయ అవకాశాలు వదులుకొని కొత్త రాజకీయ పార్టీ పెట్టమా?
ఏ ఎట్లన్నా చేసి జాకీ పెట్టి లేపి అల్లకి పోతారు మళ్ళా పార్టీ మారిన వాళ్ళు.
ఈ ఈ డైలాగ్లన్నీ వస్తాయి.
అవు
ఇవ కేసీఆర్ తన ప్రాణాన్ని త్వరించడానికి సిద్ధపడి ఆ రోజు అమర నిరాహార దీక్ష తెలంగాణ సమాజం మర్చిపోయింది అనుకున్నారు. ఇవన్నీ డైలాగులు వస్తాయి.
అవును.
అప్పుడు టీఆర్ఎస్ కాస్త బీఆర్ఎస్ అయింది కదా, అసలు తెలంగాణ అనే పాదమే పార్టీ నుంచి లేచిపోయింది కదా, ఇవన్నీ పట్టించుకోరు ఇక, ఇవన్నీ చెప్పరు ఇక.
అవన్నీ ఉండయి.
సో తెలంగాణ సెంటిమెంట్ని రాజేసేటువంటి కారణాలు, కేసీఆర్ సింపతిని రాజేసే కారణాలు, దాని ద్వారా వీళ్ళు కూడా పార్టీ వెనక్కి బీఆర్ఎస్లోకి వెళ్ళే, ఎందుకంటే బీ కాంగ్రెస్ మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది కాబట్టి ఖచ్చితంగా అది ఉంటుంది. సరే, ఈ ప్రభావం ఈ ప్రభావం కాంగ్రెస్ గెలిచిన అరవై సీట్ల మీద కూడా ఉంటుందా అంటే ఉండొచ్చు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో అరవై సీట్లు ఉన్నాయి, కాకపోతే వర్గాలు ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డికి రేవంత్ రెడ్డికి మధ్య చిన్నపాటి గ్యాప్, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి భట్టి విక్రమార్కి మధ్య చిన్నపాటి గ్యాప్, తర్వాత భట్టి విక్రమార్కి రేవంత్ రెడ్డికి మధ్య చిన్నపాటి గ్యాప్.
అవును. అవును.
అవి తెలియకుండానే ఉండిపోతాయి కాంగ్రెస్ పార్టీల వర్గాలు.
అంటే దీంట్లో ఉన్నటువంటి పన్నెండు మంది మంత్రులలో ఆరు మంది మంత్రులకు సపరేట్ సపరేట్ జోనే ఉంటుంది.
ఇంకొకటి సరే, మంత్రులు దాగబోయావు నువ్వు. తర్వాత ఎమ్మెల్యేలు గతంలో ఒక సీక్రెట్ మీటింగ్ పెట్టుకున్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వ్యతిరేకంగా ఎమ్మెల్యే, ఈ పది మంది ఎమ్మెల్యే.
అవును, పది మంది ఎమ్మెల్యే,
సో ఇవన్నీ కలగలిపినప్పుడు ఈ పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో ఉంటే రా ప్రజలకు న్యాయం జరగట్లేదు, కేసీఆర్ అరెస్టు కరెక్ట్ కాదు అని రాజీనామా చేశారనుకో, ఈ పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పరిస్థితి ఏంది?
అవును.
ఇప్పుడు వచ్చినోళ్ళు పోయి ఉన్నోళ్ళు పోయి ప్రభుత్వం పడిపోతే ఒకవేళ సరే ప్రభుత్వం పడిపోయిద్దని నన్ను కానీ ఖచ్చితంగా కేసీఆర్ అరెస్టు అనేటువంటిది కాంగ్రెస్ పార్టీని మాత్రమే కాదు ప్రభుత్వాన్ని కూడా చాలా ఇబ్బందులు ఉన్నట్టు ఖచ్చితంగా ఆ వైపుగా వెళ్ళిద్దని. ఎప్పుడూ కేసీఆర్ అరెస్టు రైటు అంటే కేసీఆర్ మీద రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన కొత్తలో తీవ్రమైన వ్యతిరేకత ఉండేది కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద, వాళ్ళ కుటుంబం మీద.
అవును అవును, పార్లమెంట్ ఎలక్షన్స్ దాకా కూడా వ్యతిరేకత ఉంది,
తీవ్రమైన వ్యతిరేకత ఉండేది. ఆ టైంలో కనుక అరెస్ట్ చేసి ఉంటే సో యాక్సెప్ట్ చేసేవాళ్ళు. కానీ వన్స్ రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్స్ కళ్ళ ముందు కనపడుతున్న తర్వాత, గవర్నమెంట్ ఫెయిల్ అయిందన్న భావన ప్రజల్లోకి వెళ్ళిన తర్వాత, రెండోది కేసీఆర్కి సంబంధించిన, కేటీఆర్కి సంబంధించిన, హరీష్ రావుకి సంబంధించిన ఏ నేరాన్ని నిరూపణ చేయడంలో ఫెయిల్ అయిన తర్వాత నేర నిరూపణ చేయకుండా, ప్రజల ముందు నేరాన్ని ఎస్టాబ్లిష్ చేయకుండా కేవలం అరెస్ట్ చేయటం ఫలితంగా ప్రభుత్వం ఇబ్బందులు పడి కొలాప్స్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఓకే.
ఇందాక నేను లాస్ట్ వీడియో కూడా చెప్పాను, భస్మాసురస్త్రం అని మన పురాణాల్లో ఉంటుంది. భస్మాసురుడు తన చేతిని తన నెత్తి మీదే పెట్టుకుని తన భస్మ అయిపోతాడు. అతను అతను కొన్న శాపం మీద యాక్చువల్గా అతని చెయ్యి ఎవరి మీద పెడితే వాళ్ళు భస్మ అయిపోతారు.
ఓకే.
చివరికి అతని చెయ్యిని అతని నెత్తి మీద పెట్టుకునేటట్టు విష్ణువు చేయగలుగుతాడు, ఆ వేరే అవుతుంది. అయితే ఇది ఇదో పురాణం. అలా రేవంత్ రెడ్డి తన చేతిని, తన గుర్తు కూడా హస్తం కదా, తన చేతిని తన నెత్తి మీద పెట్టుకొని ఇప్పుడు రేవంత్ రెడ్డికి ఒక మంచి అవకాశం వచ్చింది.
అవును.
అనవసరంగా పాడు చేసుకోకుండా ఒక మంచి పరి
ఆల్రెడీ సగం పాడు చేసుకుండు, ఇంకా సగం ఉన్నది. ఎందుకంటే ఆయన మాట్లాడిన మాటలు తెలంగాణ దివాలా తీసింది, యాగమైపోయింది, చిన్న భిన్నం అయిపోయింది. మరి గతంలోనే చెప్పారు కదా, దివాలా తీసిండంటే ఎవడన్నా అప్పులు చేయనీకి వస్తాడా, సంక్షేమ పథకాలకు ఎవరన్నా, అంటే I mean మనకు తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టనీకి ఎవరన్నా వస్తారా, సంక్షేమ పథకాలు ఏడికెళ్ళి ఇస్తారని చెప్పి గతంలోనే మాట్లాడినట్టు నిజమే కదా?
సరే నిజమే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే సరే, జరిగింది జరిగింది, మనలాంటి వాళ్ళని జర్నలిస్టుగా చెప్తా ఉన్నాం, మనకి ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేదు, వాస్తవాలను చెప్పాలనే కోణంలో చెప్తున్నాం.
ఉమ్, అవును.
సో ఇలాంటి ఫీడ్బ్యాక్ తీసుకొని వాస్తవాన్ని గ్రహించి వాస్తవంలోకి వచ్చి కనుక పాలనలో గనక తన బిహేవియర్లో గనక తన మాటల్లో గనక చేంజెస్ చేసుకోగలిగితే ఇప్పుడైనా అవకాశం ఉండదని కాదు.
ఉమ్, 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 ఉమ్,
ప్రజలు ఎప్పటికప్పుడు పాతవి మర్చిపోయి కొత్తవి ఆలోచిస్తూ ఉంటారు.
అవును.
సో ఇప్పటివరకు జరిగింది ఏదో జరిగింది, ఇకనైనా సంక్షేమ పథకాలు దూకుడుగా అమలు చేసి ఇచ్చినటువంటి హామీలను అమలు చేసి తర్వాత అభివృద్ధి విషయంలో వేగంగా వెళ్ళి హైదరాబాద్ బ్రాండింగ్ పెంచడానికి తీసుకోవాలని చర్యలు ఏంటన్నటువంటిది కూర్చొని దాని మీద కనుక ఫోకస్ చేయగలిగితే ఈ రాజకీయ కక్ష సాధింపు, నన్ను నన్ను కేసీఆర్ అరెస్ట్ చేశారు కాబట్టి నేను కేసీఆర్ని అరెస్ట్ చేయాలి, నన్ను కేటీఆర్ తిట్టాడు కాబట్టి కేటీఆర్ లోపలేయాలి, ఈటెల రాజేందర్ పర్సనల్గా మాట్లాడాడు కాబట్టి ఈటెల రాజేందర్ కూడా ఈ కేసులో ఇరికారు.
ఉమ్, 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 ఉమ్,
ఇది కాదు పాలకుడి లక్షణం, ఇది కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నిజానికి రేవంత్ రెడ్డి గారిని ఒక ఒకటి చెప్పదలుచుకున్నా, ఇవాళ కాంగ్రెస్ పార్టీలో నువ్వు హీరో అయినా బీజేపీ పార్టీలో బండి సంజయ్ హీరో అయ్యాడన్నా కారణం ఏంటి?
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ మీ ఇద్దరిని ఇబ్బంది పెట్టిందని ప్రజలు ఫీల్ అయ్యారు.
ఉమ్. అవును, మీరు పోరాటం చేసిన పోరాటం కూడా అప్పుడు అద్భుతంగా ఉంటుండే బీఆర్ఎస్ పార్టీ పైన.
ఎస్, ఇప్పుడు జర్నలిస్టుగా కూడా నువ్వు కానీ మీ గురువు గారు తీన్మార్ మల్లన్న కానీ లేదా జర్నలిస్టులకు ఇలాంటి వాళ్ళు అందుకు ఎందుకు హైలైట్ అయ్యారు?
ఉమ్, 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 ఉమ్,
ఆ రోజు బీఆర్ఎస్ పార్టీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టిందని ఒక ఫీలింగ్ ఫలితంగా ఇవాళ మీరు చెప్తే పద్దాన్ని కూడా వీళ్ళు వాస్తవం జర్నలిస్టులు ప్రభుత్వానికి లొంగకుండా ఎదిరించి పిడికలు బిగించి ప్రజల కోసం నిలబడతారని నమ్మారు.
ఉమ్,
అట్నే రేవంత్ రెడ్డి నమ్మటానికైనా బండి సంజయ్ నమ్మటానికైనా.
ఉమ్,
ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా అదే చేశాడు అనుకో, అందులో కేసీఆర్కి సానుభూతి వచ్చి కేసీఆర్ ఇమేజ్ పెరిగి రేవంత్ రెడ్డి ఫెయిల్యూర్ అయ్యి రేవంత్ రెడ్డి ఇమేజ్ బాగా తగ్గి అనవసరంగా ఈ ప్రభుత్వాన్ని కోటేశామే, ఈ ప్రభుత్వం మమ్మల్ని మోసం చేసిందన్న ఒక ఫీలింగ్ వచ్చిన తర్వాత నువ్వు కేసీఆర్ని అరెస్ట్ చేస్తే ఏమవుద్ది?
ఉమ్, ఉమ్, ఉమ్,
నీ ఏమంటారు కింద పట్టడం అనేది నీ చేతిలో చేసుకున్నది అవుతుంది, ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకున్నట్టు అవుతుంది.
ఓకే. ఉమ్,
కాబట్టి రేవంత్ రెడ్డి కేసీఆర్ని టచ్ చేస్తానని అనుకోను.
ఉమ్, ఉమ్,
టచ్ చేసే కాడికి వస్తే అది రేవంత్ రెడ్డి మొట్టమొదటి స్టెప్ తన కొలాప్స్కి.
ఉమ్,
రేవంత్ రెడ్డి నేను ముఖ్యమంత్రి ఇంకొకసారి మాత్రమే అనుకోవటానికి ఒక తొలి మెట్టేసుకున్నట్టు లెక్క.
ఓకే.
నేను జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు కూడా ఇది చెప్పా.
ఓకే, కేసీఆర్ ఒకవేళ టచ్ చేస్తే రేవంత్ రెడ్డి ఆ పది మంది ఎమ్మెల్యేలు కూడా ఖతమైనట్టే.
ఈ ఎస్ ఖచ్చితంగా ఖచ్చితంగా ఒకటి బీఆర్ఎస్ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన ఎమ్మెల్యేలు బ్యాక్ అవుతారు.
ఉమ్,
కాంగ్రెస్ పార్టీలో నుండి అసంతృప్తిగా ఉన్న ఎమ్మెల్యేలు ఇది ఇదిరా సందు కారణం దొరికిందిరా మళ్ళీ మన ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలవదనుకో, ఇప్పుడు ఎమ్మెల్యేలు గెలిచిన వాళ్ళు మళ్ళీ ఎమ్మెల్యేలు గెలవరుగా, గెలవలేరుగా.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు పబ్లిక్లో ఏ ఒపీనియన్ ఉందో పబ్లిక్లో ఒపీనియన్ ప్రకారం ముందుకెళ్లారనుకో, ఇది ఈ టైం కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో దూకారనుకో, బీఆర్ఎస్ పార్టీ టికెట్ ఇస్తుంది, టికెట్ ఇస్తుంది.
ఉమ్, ఉమ్, అవును.
ఎందుకంటే కేసీఆర్ అరెస్ట్ అయినప్పుడు వచ్చారా వీరురా మంచి అని చెప్పేసి వాళ్ళకి టికెట్ ఇస్తుంది.
ఉమ్, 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 ఎస్,
అప్పుడు మళ్ళీ నెక్స్ట్ టైం కూడా ఎమ్మెల్యే కాగలరు వాళ్ళు. సో ఎవరు అవకాశాన్ని వదులుకోరు. ఇప్పుడున్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మళ్ళీ ఎమ్మెల్యేలు కావాలంటే వాళ్ళకున్న ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ నుంచి వేరే పార్టీలు దూకటం.
yeah
కానీ దానికి రీజన్ కేసీఆర్ అరెస్ట్ కాకూడదు, అయితే మాత్రం అది కేసీఆర్ రేవంత్ రెడ్డి ఇబ్బందులు పడ్డట్టు.
yeah thank you so much Karthik అన్న. సో ఇది కార్తిక్ అన్నకు సంబంధించిన క్లియర్ కట్ అనాలిసిస్. మొత్తానికి ఆ కేసీఆర్ ఐదవ తారీఖు వచ్చే నెల విచారణకు హాజరు కాబోతా ఉన్నారు. కేసీఆర్తో పాటు హరీష్ రావు కూడా ఆరో తారీఖు, ఈటల రాజేందర్ తొమ్మిదవ తారీఖు. మేడిగడ్డ కుంగిపోయినటువంటి నేపథ్యంలో కాళేశ్వరం రీడిజైన్ పేరిట లక్ష కోట్ల రూపాయలు అప్పన్నంగా ఖర్చు పెట్టిరని, దాంట్లో థర్టీ పర్సెంట్ కమిషన్లు మింగిరు అనేటటువంటి ఒక ఆరోపణలు ఉన్నాయి. అట్లనే నాసిరకమైనటువంటి వస్తువులతోనే కట్టిరు అనేటటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ ఆరోపణల రీత్యా సో కేసీఆర్ని ఈ టైంలో అరెస్ట్ చేస్తే బాగుంటుంది, రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో కాంగ్రెస్కి ఎక్కువ సీట్లు రావాలంటే, ఎక్కువ ఓట్లు రావాలంటే సో కేసీఆర్ని అరెస్ట్ చేస్తే కొంత మంచిగుంటుందేమో అనేటటువంటి ఆలోచనలో ప్రభుత్వం ఉందట. మరి ఆ ఆలోచన ఎవరు చెప్పిర్రో ఏందో, మరి రేవంత్ అన్నకి ఎవరు స్క్రిప్ట్ రాసిస్తుర్రో, అదే స్క్రిప్ట్ రాసిచ్చేటోళ్ళు రేవంత్ అన్నకు మరి అది ఉల్టా పుల్టా రాసిస్తున్నట్టు పేపర్ రివర్స్ చదువుతుండో ఏమో రేవంత్ అన్న.
అది రాదు, రివర్స్ అవుద్ది, రివర్స్ అవుద్ది.
కానీ ఆ పేపర్ కొంచెం ఇట్లా సక్క పెట్టుకుని చదివితే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు అర్థమవుతాయి. సో చూద్దాం ఏం జరగబోతుందో చూద్దాం. Thank you so much.